రాజు డ్రై క్లీనింగ్, సిర్పూర్ కాగజ్ నగర్ అండి. తను వచ్చేసి నా ఫ్రెండ్ అండి. చాలా రోజుల తర్వాత మేము కలుసుకోవడం జరిగింది. అయితే తను కూడా డ్రై క్లీనింగే చేస్తాడు, తను కూడా ట్రైనింగ్ ఇస్తాడు. తనది కోదాడ. ఇంతకుముందు ఇవ్వలేదు, ఇకపై నుండి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. కాబట్టి ఈరోజు తను నాతో కలవడం చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత కలిశాడు. ఈ వైట్ బట్టలు చాలా వైట్గా వస్తున్నాయి అన్న గారు, ఎలా ఏంటి అని చెప్పేసి, దానికి మనం వాడే కెమికల్స్ లిక్విడ్స్ ఏవి ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు ఎక్స్పెరిమెంట్ చేద్దామన్న ఉద్దేశంతో మేము ఇద్దరం కలిసి ఈ వీడియో తీస్తున్నాము. ఇదిగోండి షర్ట్ చూసారు కదా ఎలాగ మురికిగా ఉందో కాలర్ల పైన. ఇదిగోండి ఇది. తర్వాత ఆ షర్ట్ చూ టీ షర్ట్ టీ షర్ట్ చూపించండి. నాగరాజు కోదాడండి. ఇదిగోండి ఎంత మురికిగా ఉందో చూసారా. అదిగోండి గ్రీస్ అండి, గ్రీస్ కూడా అంటింది. టోటల్ ఇదంతా గ్రీస్ అండి, ఆయిల్ గ్రీస్ ఇది. ఇదిగో బ్యాక్ సైడు. ఓకే
లీటర్స్ వాటర్ వేసుకున్నాము.
టూ సెకండ్. ఏం తీసుకున్నావు?
One one table spoon diamond powder తీసుకుంటున్నాము. చూడండి, this is the diamond powder.
ఒక ఒక స్పూన్. ఓకే నిండుగా వేసేయి. కొత్త ఇప్పుడు ఫస్ట్ కదా వేసేయండి, కొద్దిగా కాస్త ఎక్కువ వేసినా ఏం కాదు, సర్ఫే కదా అది, పెద్ద కెమికల్స్ ఏం కాదు. ఓకే సరిపోతుంది. టూ లీటర్స్ వాటర్ సరిపోతాయి. Diamond plus okay cap.
తర్వాత వచ్చేసి వన్ క్యాప్ వేసుకుంటున్నాము.
Hand wash చేసే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, కానీ వాషింగ్ మిషన్లో వేసే వాళ్ళు మాత్రం మరీ అంత వేయకండి. ఎందుకంటే వాషింగ్ మిషన్ అనేది కేవలము రెండు సార్లు మాత్రమే వాటర్ తీసుకుంటుంది, మూడు సార్లు వాటర్ తీసుకుంటుంది. కేవలం మూడు బకెట్ల నీళ్ళలో మాత్రమే వాటర్ అనేది తీసుకుంటుందండి. ఆ తర్వాత మళ్ళీ మనకు సర్ఫ్ అనేది ఎక్కువ ఉంటే మనకి క్లాత్లోనే ఉండిపోతుంది. కాబట్టి హ్యాండ్ వాష్ చేసే వాళ్ళకి ఏంటంటే మనకు ఇదిగోండి ఇన్ని బకెట్లు ఉన్నాయి, ఇన్ని బకెట్లో మనకు చూడండి నీళ్ళు ఎలా పోతున్నాయో, వృధాగా పోతున్నాయి. ఇదిగో మనకి ఇలా ఎన్ని నీళ్ళలోకి వెళ్ళి అంటే అన్ని నీళ్ళలోకి వెళ్ళి మనం తీసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి షర్ట్కి ఇబ్బంది ఉండదు. కానీ వాషింగ్ మిషన్ చేసే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మీరు ఎక్కువ డిటర్జెంట్ అనేది వెయ్యొద్దు దయచేసి. వేస్తే మరి ఏం చేయాలంటే మీరు డబల్ వాషింగ్ చేయండి, మళ్ళీ ఇంకో వాషింగ్ అనేది కెమికల్స్ వేయక లిక్విడ్స్ వేయకుండా నార్మల్ వాషింగ్ అనేది చేయండి, డబల్ వాషింగ్ అనమాట. ఎందుకంటే తను ఇప్పుడు డిప్ చేస్తున్నాడు అందులో. ఒక నిమిషం.
చూడండి,
ఇది సెకండ్ వాషింగ్ కోసం ఇప్పుడు తను కలిపిన diamond powder, diamond plus liquid. ఇందులో ఒక జస్ట్ ఒక పది నిమిషాలు, మీరు అరగంట మీ ఇష్టము, మీరు గంట సేపు ఉంచినా కూడా దానికి ఏం కాదు. ఎందుకంటే అది డిటర్జెంటు, లిక్విడ్ అండ్ పౌడర్ అండి. కాకపోతే హై క్వాలిటీ ఉంటుంది, తొందరగా మనకి మంచి షైనింగు, మంచి రిజల్ట్, వైట్నెస్ తీసుకొస్తుంది. ఓకే ఒక అరగంట సేపు అలాగే నాననివ్వు. మనకి ఆల్రెడీ వాషింగ్లో మురికైతే పోగొట్టేస్తావు కదా, ఫస్ట్ వాషింగ్లో మీకు క్లీన్ వాషింగ్ అనేది టోటల్లీ అయిపోయింది. ఇక మీకు ఇది నానబెట్టేసుకుంటే కాస్త షర్టుకున్న లోపల మొత్తానికి వైట్నెస్ అనేది తీసుకొస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. వాషింగ్ అయిపోయిన తర్వాత ఎంతవరకు మీకు వైట్నెస్ వచ్చింది అనేది చూద్దాం. ఓకే, ఇదిగోండి మనము diamond powder, diamond plus liquid ఇవి రెండిట్లో మనం సెకండ్ వాషింగ్ అనేది చేసామండి. తను ఒక్కొక్కటిగా ఆ పక్క బకెట్లో వేసుకొని మూడు బకెట్ నీళ్ళలో మంచి నీళ్ళలోకి ఇలా తీసుకో, ఒకటి తీసుకొని తొందర తొందర తీసేయండి. అలా సెకండ్ బకెట్ అలా తీసుకోండి, థర్డ్ బకెట్ అలా ఎక్కువ వాటర్లో తీస్తేనే మనకి మనం వేసిన లిక్విడ్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇది ఒకటి రెండు బకెట్లు మాత్రం తీస్తానంటే మాత్రం మీకు అవి పోదు, మురికి అనేది పోదండి. ఓకే, అలా పక్కన అలా పక్కన పెట్టండి, దాని మీద అక్కడ పైన వేసేయండి, ఆ పక్కన పైన వేసి అలా ఒక్కొక్కటిగా అన్నీ పిండుకొని పక్కన రెడీగా పెట్టుకోండి. అలా ఒక్కొక్కటిగా ఇప్పుడు టీ షర్ట్ చూడండి ఏ విధంగా వచ్చేసింది, ఆ టీ షర్ట్ ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది చూడండి. అలా ఒక్కొక్కటిగా. ఓకే, ఇప్పుడు ఇంకా మనము ఇంకా దీని థర్డ్ ప్రాసెస్ ఉందిగా, దానికి వెళ్తాము. ఇప్పుడు ముందు ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ జాడించండి. మంచి నీళ్ళలోకి వెళ్ళి నాలుగు బకెట్ నీళ్ళకి వెళ్ళి మంచి నీళ్ళకి వెళ్ళి ఇలా జాడించేసి ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని అప్పుడు మీకు మరొకటి చూపిస్తాను, ఆప్టికల్ బ్రైట్నర్ వైట్ బ్లూ, అందులోకి వెళ్ళి మనం థర్డ్ ప్రాసెస్ చేద్దాం. అప్పుడు మరింత వైట్నెస్ వస్తుంది. ఇదిగోండి వాషింగ్ అయితే అయిపోయిందండి, బట్టలన్నీ అక్కడ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి థా third process optical brightener plus white blue అండి. ఇది వచ్చేసి మనకు వైట్ బ్లూ ఈ డబ్బాలో పోసాను. ఓకే, ఇప్పుడు మనం వాటర్ తీసుకుని ఒక ఐదు లీటర్ల వాటర్ తీసుకున్నాను. ఓకే, అందులో బ్లూ వేసాడు. జస్ట్ ఒక నాలుగైదు చుక్కలు ఆప్టికల్ బ్రైట్నర్ వేస్తే ఎలా ఏ విధంగా మీకు కలరింగ్ వస్తుంది చూసారా. ఇదిగోండి ఆప్టికల్ బ్రైట్నర్. ఓకే, వాటర్ అనేది ప్యూర్ వైట్గా అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి. ఓకే ఓకే అండి. ఇప్పుడు ఆ షర్ట్ మనకు టీ షర్ట్ చూసారు కదండి, ఆ టీ షర్ట్ మనం ఇందులో డిప్ చేస్తున్నాడు. మనకి ఆ షైనింగ్ అనేది ఎలా వస్తుంది, మనకు ఆరిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తూ చూసారు. ఈరోజు మబ్బు అయితే ఉందండి, కాస్త ఎండలేదు. మనకు ఇందులోనే వేసాము. ఓకే, జస్ట్ ఒక పది నిమిషాలు నాననియండి. పది నిమిషాలు నానిందంటే మీకు ఆ ఆప్టికల్ బ్రైట్నర్ అనేది ఆ వైట్ బ్లూ అనేది సరిగ్గా పట్టుకుంటుంది. అప్పుడు మనకు వైట్నెస్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలా ఒక్కొక్క వన్ బై వన్ ఇందులో ఒక పది నిమిషాలు అలా వేసేయండి. బనీని కూడా పెట్టేసండి. ఆ బనీని కూడా ఎలా వచ్చిందో చూపిద్దాం.
ఓకే. ఇదిగోండి, వాషింగ్ అయితే అయిపోయిందండి. ఈ టీ షర్టు ప్లస్ ఇక్కడ మనకు షర్టు కూడా చూపించాను కదా, ఈ షర్టు. ఇంకా మీకు దీంతో పాటు మరొక మూడు షర్ట్లు కూడా వాషింగ్ చేసాము. అవన్నీ కూడా వాషింగ్ అయిపోయాయండి. యాక్చువల్లీ ఈ షర్ట్ వచ్చేసి మనదే. మన మిత్రుడు వచ్చాడు. ఇక్కడ మన కన్స్ట్రక్షన్ నడుస్తుంది చూసారు కదా. నిన్న ఇక్కడ మనము వర్క్ చేసాము. ఇందులో మట్టి వేయడము ఇలా ఈ ఈ పని చేసామండి. ఇలా ఇక్కడ నుండి ఈ మట్టి అంతా కూడా తీసుకెళ్ళి, ఈ మట్టి మొత్తం తీసుకెళ్ళి మేము ఇందులో వేసామండి. దానివల్ల మనకి ఏమైందంటే ఉన్న ఈ టీ షర్టు కాస్త మట్టిమయమైపోయింది. టోటల్లీ మొత్తం మట్టి అంటుకపోయి చాలా ఘోరంగా ఉండేనండి. దాన్ని మీరు వీడియోలో కూడా చూశారు. ఇప్పుడు ఎలా ఉందో అనేది మీకు వాషింగ్ తర్వాత చూశారు కదా. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వైట్నెస్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా మీరు చూస్తున్నారు. మిత్రునికి కూడా అనుమానం ఉండే, ఆ అనుమానం కూడా క్లియర్ అయిపోయింది. అసలుకి వైట్నెస్ వస్తుందా రాదా, ఇంత దరిద్రంగా చేశానులే నేను, నాకేసావు, నేనే వేసుకొని నేనే ఈ మట్టి అంతా మూసేసి ఇందులో అంతా కూడా మా మిత్రుడే ఇందులో మట్టి అంతా నింపేశాడండి. ఇదంతా కూడా ఈ షెడ్ కావడానికి తను ఒక పాత్ర వహించాడు. మాకు కాస్త సహాయం చేసి చాలా మిత్రుడు అక్కడికి వెళ్ళి కోదాడ నుండి వచ్చేసి నాకు ఇంత సహాయం హెల్ప్ చేశాడు. తనకు thanks చెప్పుకుంటూ, అదేవిధంగా తనకు ఉన్న డౌట్స్ అంటే సా ఈ షర్టుకున్న వైట్నెస్ అనేది ఎలా వస్తుందా, ఇంత దరిద్రంగా చేసినా కూడా నేను వాడుకున్న తర్వాత కూడా ఆ షర్ట్ని మళ్ళీ మొదటి స్థానానికి తీసుకొచ్చి వైట్ని తీసుకొచ్చినామంటే అంత తను కూడా ఊహించలేకపోయాడు. సూపర్ వచ్చింది. మీరు కూడా లైవ్లో చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. ఇకపై నుండి మన దగ్గర మీరు ఆల్రెడీ వీడియో చూస్తున్నారు కదా, ఇక్కడ షెడ్ వేసే కడితే కట్టేస్తున్నాను. మన దగ్గరికి ఎవరైతే ట్రైనింగ్కి వస్తున్నారో వాళ్ళకి కూడా ఉండడానికి సదుపాయం కావాలి కదా, అందుకని చాలా దూరం నుండి వచ్చే వాళ్ళందరికీ కూడా పాపం ఎక్కడో హోటల్లో ఉండకుండా మన ఇంట్లో ఇక్కడే మన దగ్గరలో ఉండి ట్రైనింగ్ అనేది తీసుకోవడం కోసము ఇక్కడ మనం షెడ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము కన్స్ట్రక్షను. కాబట్టి మీరు అందరూ గమనించండి. మీకు ఇక్కడికి వస్తే అన్ని సదుపాయాలు ఉంటాయి. Dry cleaning training hundred percent మీరు సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ తీసుకొని మీ లైఫ్ మీరు సెటిల్ చేసుకునే అవకాశం అనేది నేను కల్పిస్తున్నానండి. తప్పకుండా మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మన బ్రాంచెస్ ఇకపై నుండి, ఇప్పుడు ఇది మన సిర్పూర్ కాగజ్ నగర్ అండి. సెకండ్ బ్రాంచెస్ వచ్చేసి మనకు కోదాడలో సెకండ్ బ్రాంచెస్ ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మనం బ్రాంచ్ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ బ్రాంచ్ మనకి రాజమండ్రి దగ్గర రావులపాలెంలో మనము సెకండ్ బ్రా థర్డ్ బ్రాంచ్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరో పది బ్రాంచులు కూడా మరో జనవరి లోపు, అంటే వచ్చే సంవత్సరం జనవరి లోపు డిసెంబర్ లాస్ట్లోగా మరో పది బ్రాంచులు కర్నూలు, తిరుపతి, విశాఖపట్నము, హైదరాబాదు, ఇలాగా మనకు ఒక పది బ్రాంచులు, మరో పది బ్రాంచులు కూడా మన డ్రై క్లీనింగ్ నేర్చుకుని, ట్రైనింగ్ తీసుకుని, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పది మందికి హెల్ప్ చేసి ట్రైనింగ్ ఇచ్చే సత్తా ఉన్న మన మిత్రులు, మన సోదరులు, మా మన సోదరీమణులు కూడా చాలామంది ఉన్నారు మన దగ్గర. కడ కర్నూలులో కూడా మన మిత్రురాలు మా అక్కగారు అక్కడ ఉన్నారు. అక్కడ కూడా మీరు వెళ్ళి ట్రైనింగ్ అనేది తీసుకోవడానికి సదుపాయాలు అనేది ఇంకో మరో రెండు నెలల లోపల మీకు ఒక అవకాశాన్ని కూడా మీకు అక్కడ మా నా నా దగ్గరికి రావాల్సిన అవసరం లేకుండా మీరు అక్కడికే వెళ్ళి ట్రైనింగ్ అనేది ఆ చుట్టుపక్కల ప్రాంతాల కర్నూలు, కడప, అనంతపురంలో ఉన్న చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సిర్పూరు కాగజ్నగర్కి వచ్చి నేర్చుకునే అంత టైం ఉండదు కాబట్టి మీరు దగ్గరలో మా అక్కగారు ఉంటారు అక్కడ, మీరు కర్నూలులో మీరు అక్కడికి వెళ్ళి కూడా ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. ఇక మన ఛానల్లో అయితే మీకు కావాల్సి అనుకుంటే మీకు డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ అనేది మనకు అది ఇక్కడైనా ఎక్కడైనా నా దగ్గర తీసుకున్నా అక్కడైనా కూడా నేను వస్తానండి. మీరు మీరు ఈ మీ పేరు నమోదు చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏ ఊర్లో ఉంటారో, ట్రైనింగు మీరు ఇంత దూరం రాలేకపోతున్నారు అనుకున్నప్పుడు మీరు పేరు నమోదు చేసుకుంటే తప్పనిసరిగా మేమే మీ దగ్గరికి వస్తాము ఇకపై నుండి. అలా బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నాము, పది బ్రాంచెస్. మీకు తప్పనిసరిగా మీకు సర్వీస్ అయితే బెస్ట్గా ఉంటుంది. కెమికల్స్ కోసం కెమికల్స్ కూడా మన దగ్గరే ఉంటాయి, మన కెమికల్సే ఉంటాయి కాబట్టి మీకు వాటి గురించి దిగులు ఉండదన్నమాట. ఇక మరకలు పోతాయా పోవా అనేది మీకు వాటి గురించి ఎక్కడ కొనాలి, ఏం చేయాలి, ఎలా చూడాలి అన్నట్టుగా ఉండకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ కెమికల్స్ మనవే ఉంటాయి, ప్లస్ ట్రైనింగ్ కూడా మనదే ఉంటుంది. కాబట్టి ఈ హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్గా మీ యొక్క డ్రై క్లీనింగ్ని ముందుకు నడిపించుకోవచ్చండి. Okay, thank you.